Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends, welcome back to Bavitha Bata channel.
Friends, egg rice చేస్తున్నాం. ఎగ్ రైస్ కోసం ఇవన్నీ కావాలి మనకి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఉల్లిగడ్డ, ఈ ఏమో కొత్తిమీర, పుదీనా, కరివేపాకు రెండు మూడు కలిపి కట్ చేసుకున్నాం. క్యారెట్, పచ్చిమిర్చి, ఒక మూడు కోడిగుడ్లు, soya sauce, chilli sauce, vinegar, అల్లం. ఓకే, ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం.
ఉప్పు కారం, ఉప్పు కారం.
ఉప్పు కారం తర్వాత వేసుకుందాం. ఆయిల్ అయితే వేసుకుందాం. అట్లా పచ్చిమిర్చి వేసుకోవాలి ఫ్రెండ్స్. నూనెలు వేసుకోవాలి. ఏడేసుకుంటారు అన్నారు అనుకోవాలా, నూనెలు వేసుకోండి.
అది పచ్చిమిర్చి ఫస్ట్.
సో సారీ సారీ ఇది కరివేపాకు ఫ్రెండ్స్. ఏ ఇది కరివేపాకు కాదు, ఇది వైట్గా ఉంది, కరివేపాకు కూడా కాదు, ఇది ఉల్లిగడ్డ.
నీకేమైనా పిచ్చి లేసిందా?
మర్చిపోయినా, ఉల్లిగడ్డ ఫ్రెండ్స్ ఇది. ఫ్రెండ్స్ పచ్చిమిర్చి వేసుకోవాలి. మళ్ళా కొన్ని క్యారెట్ కూడా అట్లా అట్లా కలిపేసుకోవాలి మధ్యలో మధ్యలో. సౌండ్ వస్తుంది చూడండి, ఎట్లా వస్తుంది సౌండ్. ఇట్లా రావాలి సౌండ్. ఇట్లా వస్తే మంచిగా అనిపిస్తుంది, వంట కూడా చేయబుద్ధి అవుతుంది మనకు.
ఏ అవునా?
ఎవరు పక్కన మాట్లాడుతారు కానీ ఇక వదిలేయండి. ఇట్లా క్యారెట్ వేసుకోవాలి, ఇట్లా పైనుంచి వేసుకోవాలన్నమాట. కలుపుకోవాలి, స్పూన్ పెట్టి కలుపుకోండి ఫ్రెండ్స్.
మాకు తెలియదా మరి?
చేయి పెట్టి కలుపుకునేరు కాలుతుంది, స్పూన్ పెట్టి కలుపుకోండి. మా ఆవిడైతే ఇంకా ఓవర్ కలుపుతుంది, కలుపుకో ఇట్లానే వీడియో తీస్తుంది మళ్ళీ.
అది అసలు కలపనే కలపలు లేకుంటే
స్పూన్ మాత్రం ఇట్లా పెట్టుకోండి, పెట్టుకోకండి ఫ్రెండ్స్, ఎందుకంటే తర్వాత పట్టుకుంటే కాలుతుంది.
కాలట్లేదు.
ఫ్రెండ్స్ కొంచెం కాగినాక ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
ఏం కాగినాక నీళ్ళ
ఇవన్నీ ఫ్రై అయినాక ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఏది వేసుకున్నా వేసుకోకుండా ఉప్పు మాత్రం వేసుకోవాలి.
మాకు తెలుసులే ఉప్పేసుకోవాలి.
మంట కూడా వీడియో తీసుకుందాం. సిమ్లో కాదు మళ్ళీ మీకు తెలవాలి కదా, సిమ్లో అంటే ఏంటిది అంటారు మళ్ళీ.
జియో సిమ్, వోడాఫోనా, ఐడియానా, ఏ సిమ్ము?
ఓ ఎగ్స్ కోసమా? ఓ ఇదైతే ఎగ్స్ కోసం పలగొట్టుకొని వేసుకోవడానికి ఫ్రెండ్స్ గిన్నె.
గిన్నెలు వేసుకోకపోతే నీ చేతులు వేసి పలగొట్టి కలపాలా ఏమన్నా?
నాకు తెలియదు, నేను ఫస్ట్ టైం చూస్తున్నా. ఇట్లా దీంతో పలుకుతారని కూడా తెలియదు ఫ్రెండ్స్ నాకు.
నీ తల మీద వేసి కొట్టినా పగులుతుంది ఎగ్.
మా ఆవిడ ఏది పడితే అది పలగొడుతుంది దాన్ని తీసుకొని. సరే సరే చూద్దాం. ఓ ఫ్రెండ్స్, ఈ మా నా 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 తలకాయ మీద పలగొడుతుంది ఏమో.
ఈ ఎగ్ బాగాలెట్టుంది.
మంచిగా ఉన్నాయి. మనం ఊరికి వెళ్ళినప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టిపోయినాం, లేకుంటే ఖరాబ్ అవుతుండే తెలుసా? ఖరాబ్ కావు.
ఫ్రెండ్స్ మూడే ఎగ్స్ వేసింది.
మూడు వేయకపోతే ముప్పై వేసి చేస్తారా?
ఇట్లా ఇలా కలుపుకోవాలి. ఇట్లా ఇట్లా రౌండ్గా తిప్పుకోవాలంట ఫ్రెండ్స్. ఓ ఇటు వెనకకు కూడా తిప్పుకోవాలంట. ఓ ముందుకు వెనకకు తిప్పుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా అడ్డం కూడా తిప్పుకోవాలి. ఇట్లా ఇట్లా తిప్పుకోవాలంటే ఓ ఇట్లా పోసుకోవాలి. అని సౌండ్ వస్తుంది. ఇవి ఎప్పుడు వేస్తారో తెలియదు నాకు కూడా, మా ఆవిడ చెప్తుంది, చూద్దాం. ఫ్రెండ్స్ ఎగ్ వేసినాక కొంచెం మసలాలి, లేకపోతే పచ్చి పచ్చి వాసన వస్తుంది. సోయా సాస్, సారీ ఫ్రెండ్స్, ఇది సోయా సాస్ కొంచెం చాలు, ఒక కప్పులో కొద్దిగా లైట్గా వన్ స్పూన్ అంత వేసుకోవాలి, టీ స్పూన్ అంట.
వన్ స్పూన్ అన్న, టీ స్పూన్ అన్న, టీ స్పూను
టీ తాగంగా పాలే తాగుతాం.
మళ్ళా
ఫ్రెండ్స్ కొంచెం మెగు కలుపుకోవాలి ఇక, కొంచెం మెగ్గు ఇట్లా అయినాక కొంచెం కలర్ చేంజ్ అయినాక కలుపుకోవాలి. మనం ఆమ్లెట్ వేసుకున్నట్టు ఉంటే చాలు. కొద్దిసేపు అయినాక కలుపుకోవాలి. ఫ్రెండ్స్ చిల్లీ సాస్ వేసుకోవాలి, ఒక spoon chilli sauce. Chilli sauce వేసుకొని కలుపుకోవాలి. ఇవన్నీ టేస్ట్ కోసమే, ఎగ్ రైస్ టేస్ట్ కోసం ఇవన్నీ వేసుకునేది. కొద్దిగా అయినాక వెనిగర్ వేసుకోవాలి. ఇక ఒక స్పూన్ అంతా వెనిగర్ వేసుకోవాలి.
అల్లం ఏమొద్దులేదు,
అల్లం ఏమొద్దంట ఫ్రెండ్స్, వేద్దామా వేద్దామా అంటుంది, మీరే చెప్పండి కామెంట్ బాక్స్లో.
చేద్దామా?
కొత్తిమీర పుదీనా కడపాకు కట్ చేస్తున్నాం కదా, అది వేసుకోవాలి ఇక మనకు. కొంచెం అల్లం వేసుకోవాలి, కొద్దిగానే వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి, ఇది చికెన్ మటన్ కాదు,
నాకు తెలుసులే మరి.
ఎగ్ రైస్.
కలర్ కోసం
కొంచెం పసుపు వేసుకోవాలి ఇక.
అన్నము చింపము ఇట్లా ఇట్లా పల్లెలు పల్లెలు
కొంచెం కారం వేసుకోవాలి ఒక స్పూన్ అంతా. ఇక మనకు కొంచెం లైట్
మన చప్పగుంటాయి కాబట్టి
కారం ఎక్కువ తినేటోళ్ళు మూడు స్పూన్లు ఐదు స్పూన్లు వేసుకోవాలి. కారం తక్కువ తినేటోళ్ళు ఒక స్పూన్ చాలు. ఇంకోటి ఏమో వేస్తుంది మా ఆవిడ, ఏంటిది అది ఫ్రెండ్స్?
ధనియాల పొడి.
ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఏ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఇవన్నీ వేయరు కానీ నువ్వేమో అన్నీ వేస్తున్నావు.
నువ్వు చూసినావా పోయి?
వాళ్ళు వాళ్ళు ఇంతవరకే అవి ఇవి ఫుడ్ కలర్ అవి ఇవి మిక్స్ చేస్తారు, మనం వెయ్యం అట్లా.
ఫ్రెండ్స్ ఇట్లా అయితే కర్రీ అనుకున్నారు, కాదు ఎగ్ రైసే.
అబ్బా చావునా?
ఇప్పుడు రైస్ వేసుకుంటే అయిపోతుంది. రైస్ రైస్ పొలు పొలు చేసుకోవాలి.
ముగ్గురం ఉన్నాం,
ముగ్గురం
మేము ముగ్గురం ఉన్నాం, మాకు సరిపోద్దను.
ఫ్రెండ్స్, మేము ముగ్గురం ఉన్నాం, మా ఇద్దరికే సరిపోతుంది.
మీ ఇద్దరికైనా డాడీ, నాకు లేదా?
ఇది.
ఏ ముగ్గురికే కర్రీ లేనప్పుడు ఇలా చేసుకుంటే బాగుంటుందను.
ఫ్రెండ్స్ ఇదైతే పిల్లలకు చాలా ఇష్టం.
మాకు బిర్యానీ ఇష్టం.
ఇష్టం ఎప్పుడైనా ఎగ్ రైస్ అడిగినప్పుడు ఇలా చేసేయండి. బయట నుంచి అయితే తెచ్చుకోకండి ఫ్రెండ్స్, ఎందుకంటే బయట చాలా ఏంటి అంటే వాళ్ళు ఫ్రూట్ కలరు అవి కలర్స్ వేస్తుంటారు టేస్ట్ కోసం, ఇంకా వేరే కూడా వేస్తూనే ఉంటారు.
బయట
మన ఇంట్లోనే చేసుకోండి, లేకపోతే ఎగ్ కర్రీ చేసుకొని అలా రైస్ మిక్స్ చేసుకొని తినండి రేపు.
మేము అట్లానే కలుపుకొని తింటాం.
రేపు చూద్దాం ఎలా ఉంటుందో, చూద్దాం, టేస్ట్ చేసి చూద్దాం.
చూద్దాం
ఈ గిన్నె ఈ గిన్నె మొత్తం ఖాళీ అయిందనుకో టేస్టీగా ఉన్నట్టు, గిన్నెలో రైస్ మిగిలిందనుకో టేస్ట్ లేనట్టు.
చూద్దాం.
చూద్దాం అది కూడా.
వాళ్ళు రెస్టారెంట్లో అదే ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఆయిల్ ఎక్కువ వేస్తారు.
ఫ్రెండ్స్ బయట అయితే ఆయిల్ ఎక్కువ వేస్తారు, కొంచెం కలర్ రానికి కూడా ఫుడ్ కలర్ కూడా వేస్తుంటారు నీ కనపడడానికి.
మనం ఏముంది ఇంకా అదిగిన వేసుకోవచ్చు.
ఏమవుతుంది
పసుపు కారం ఎక్కువ వేసుకుంటే ఫుడ్ కలర్ మస్తు వస్తుంది.
బయట అయితే మిర్చి ఎక్కువ వేస్తుంటారు, కారం గిట్లా మసాలాలు ఇట్లా ఎక్కువ వేస్తుంటారు. ఇంకా white colour white colour soda వేస్తుంటారు, ఏంటిదో అది వైట్ కలర్లో ఏమంటారు, ఇంకా టేస్టింగ్ సాల్ట్ కూడా వేస్తుంటారు.
సమ్మా టేస్టింగ్ సాల్ట్.
కాబట్టి మనం ఇంట్లోనే రెడీ చేసుకోండి, బయట మాత్రం తెచ్చుకోకండి.
నాకు బయట ఫుడ్ ఇష్టం డాడీ.
ఫ్రెండ్స్, గరం మసాలా వేసుకున్నాం చివరికి, కొద్దిగానే వేసుకున్నాం, అది కూడా టేస్ట్ కోసం. అది కూడా అన్నీ మన ఇంట్లో ఉండేటి, కాకపోతే మనకు అవి ఎట్లా వేసుకోవాలో ఎట్లా తయారు చేసుకోవాలో తెలియక మనకు బయట కొనుక్కొచ్చుకుంటాం.
బయట కొనుక్కొచ్చుకుంటాం.
మనకు ఇంట్లోనే ఈజీగా ఉంటుంది, టేస్టీ కూడా ఉంటుంది, హెల్తీ కూడా ఉంటుంది, హెల్ హెల్తీ కూడా మంచిది.
హెల్తీకా.
ఫ్రెండ్స్, ఎగ్ రైస్ అయితే రెడీ అయింది.
అబచ్చా మమ్మీ, ఎగ్ రైస్ అయ్యిందా?
అయింది మా, అక్కడ పెట్టా చూడు.
Okay okay mummy. Mummy, smell బాగుంది బాగుంది.
బాగుందా?
మమ్మీ, ఫ్రైడ్ రైస్ బాగుంది.
Thank you honey.
మ్మ్.
బాగుంది.
మ్మ్.
బయట ఫ్రైడ్ రైస్ కన్నా ఇది బాగుంది, టేస్ట్ ఉంది. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసుకోండి, బాగుంది ఇంట్లోనే. ఫ్రెండ్స్, ఈజీగా ఉంది, సింపుల్ కూడా, తొందరగా అయిపోయింది. ఒక పది పదిహేను నిమిషాల్లో రెడీ అయిపోయింది. మీకు ఎప్పుడైనా ఆకలి వేసినప్పుడు ఫ్రైడ్ రైస్ ఇలా చేసుకోండి ఫ్రెండ్స్.
Curry లేనప్పుడు
కూరగాయలు ఏమైనా లేకపోతే అప్పుడే కంప్లీట్ చేస్తారు. ఫ్రెండ్స్, ఇది చూపిరా.
అయిపోయింది
ఎన్నిసార్లు పెట్టుకున్నా?
Three times.
Friends
friends, గిన్నె అయితే ఖాళీ అయింది. సూపర్గా ఉన్నది ఎగ్ రైస్.
ఫ్రెండ్స్ మూడు సార్లు తిన్నా ఇలా వస్తాయి. ఇప్పుడు ఇంకొకసారి ఫ్రెండ్స్, అయిపోయింది. గిన్నె అంతా అయిపోయింది.